Hi hello అండి, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో చాలా స్వీట్గా ఉండే మినపప్పు పాకం ఉండల్ని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా ఈ పాకం ఉండలకి వన్ కప్పుమైన మినపప్పు తీసుకున్నాను. పొట్టు లేని మినపప్పు అయితే మంచిదండి. వీటిని వాటర్ వేసేసి ఒక రెండు సార్లు నీట్గా కడిగేసేయాలి. ఇలా కడిగేసిన తర్వాత ఒక ఫోర్ అవర్స్ వీటిని నానబెట్టుకోవాలండి. జస్ట్ ఫోర్ అవర్స్ అయితే సరిపోతుందండి. ఫోర్ అవర్స్ నానితే చాలు. ఎక్కువగా నానితే కనుక ఇవి ఆయిల్ని కూడా ఎక్కువగా లాగేస్తాయి. కొద్దిమంది ఓవర్ నైట్ నానబెడుతూ ఉంటారు, అలా ఏమీ అవసరం లేదు. జస్ట్ ఫోర్ అవర్స్ నానబెట్టుకోండి సరిపోతుంది. ఫోర్ టు ఫైవ్ అవర్స్ అనమాట. ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత వాటర్ వేసేసి వీటిని నానబెట్టుకోవాలి. నానిన తర్వాత చూడండి, ఇవి బాగా ఈ విధంగా ఉబ్బుకుతాయి. వీటిని మనం గ్రైండర్లో వేసైనా రుబ్బుకోవచ్చు. జస్ట్ మనం తీసుకుంది వన్ కప్పు మినపప్పే కాబట్టి చిన్ని మిక్సీ జార్లో రెండు దపాలుగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. పెద్ద జార్ కూడా అవసరం లేదు. చిన్ని మిక్సీ జార్లో కొన్ని వేసేసి ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. మధ్య మధ్యలో లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ మిక్సీ పట్టుకోండి. వాటర్ ఎక్కువగా వేయొద్దు. వాటర్ వేస్తే పిండి అనేది జోరు జోరు అయిపోతుంది, ఉండలు సరిగ్గా రావన్నమాట. సో వాటర్ని చూసుకుంటూ జాగ్రత్తగా మిక్సీ పట్టుకోవాలి. మినపప్పు ఏంటంటే తొందరగానే పేస్ట్ లాగా అయిపోతుంది. జస్ట్ వాటర్ని స్ప్రింకిల్ చేసేస్తే బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా చక్కగా రెండు దపాల్లాగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇందులో కాస్తంత సాల్ట్ వేసేసుకొని చక్కగా కలియదిప్పేసుకోండి. లైట్గా సాల్ట్ అనేది పడాలండి. పాకం ఉండలు అయినా కూడా కొద్దిగా సాల్ట్ వేసుకున్నామంటే ఉండలు అనేవి తినేటప్పుడు మంచి టేస్టీతో ఉంటాయి. ఇలా చక్కగా కలియదిప్పుకున్న తర్వాత ఇంకొక స్టవ్ పైన ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని అందులో వన్ కప్పుమైన బెల్లం తురుము, వన్ కప్పుమైన వాటర్ని ఈక్వల్గా వేసేసుకొని దీన్ని పాకంలాగా రానివ్వాలి. పాకం అంటే గట్టి పాకము, అలాగే తీగ పాకము ఇలాంటివి ఏమీ అవసరం లేదండి. జస్ట్ సిరప్ లాగా రావాలి. ఇలా సిరప్ లాగా వచ్చిన తర్వాత కొద్దిగా నెయ్యి, కొద్దిగా యాలకల పొడి వేసేసుకొని సిరప్ అనేది గట్టి పడకుండా మూత పెట్టేసేసుకోండి. గులాబ్ జామున్స్కి సిరప్ని ఏ విధంగా తయారు చేసుకుంటామో అదే విధంగా అనమాట. ఇంకొక స్టవ్ పైన గుంతపాటి పెన్నం పెట్టేసుకొని అందులో ఉండలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మినప్పప్పు పేస్ట్ని ఇలా ఉండల్లాగా చిన్న చిన్న ఉండల్లాగా వేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు కదుపుకుంటూ రెండు పక్కల చక్కగా వేపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని తీసి సిరప్లో వేసుకోవాలండి. వేడి మీద ఉన్నప్పుడే వీటిని వేడి సిరప్లో వేసుకోవాలి. అప్పుడే అవి ఆ సిరప్ని బాగా అబ్జార్బ్ చేస్తాయి, మంచి టేస్టీతో ఉంటాయన్నమాట. ఇలా చక్కగా ఉండలుగా వేసుకున్న తర్వాత చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా సిరప్లో వేసేసుకోవాలి.
ఇలాగే మినప్పప్పు పిండినంతా చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకొని బెల్లం పాకంలో వేసేసుకోవాలి. ఇలా టూ టు త్రీ అవర్స్ పాటు పాకంలోనే ఉండల్ని అలాగే ఉంచనివ్వండి. అలా టూ టు త్రీ అవర్స్ ఉంచటం వలన ఆ బెల్లం పాకాన్ని ఉండలు బాగా అబ్జార్బ్ చేసేస్తాయి.
నేను తినను.
రెండు మూడు గంటల తర్వాత మూత తీసేసి మనం హ్యాపీగా తినేయచ్చు.
నువ్వు తింటావని ఎక్కువ పోతావు.
మంచి స్వీట్ ఐటమ్ అండి, చాలా బాగుంటాయి. మినపప్పులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, పిల్లలకి చాలా హెల్తీ food అని చెప్పచ్చు.
అదే చెప్పు.
ఇలా బాగా పాకాన్ని అబ్జార్బ్ చేసిన తర్వాత ఒక చిన్ని బౌల్లో ఒక మూడు నాలుగు ఉండలు వేసేసి ఈవినింగ్ స్నాక్ రెసిపీగా పిల్లలకి ఇచ్చామంటే చాలా హ్యాపీగా తినేస్తారు. నేనైతే ఈవినింగ్ స్నాక్ రెసిపీగా ప్రిపేర్ చేశానండి, చాలా బాగున్నాయి. మనకు గులాబ్ జామున్స్ ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఉంటాయన్నమాట. మంచి టేస్టీతో ఉంటాయి, కొద్దిగా వెరైటీగా చాలా టేస్టీతో ఉంటాయి. మరి మీకు ఈ మినపప్పు పాకం ఉండలు రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం do subscribe my channel. Thanks for watching this video.